ఎర్లీ మార్నింగ్ లేసాను అన్నాను కదా, త్రీ థర్టీకి అట్లా లేచిన, అసలు నిద్ర రావట్లేదు. సరే అనేసి ఫస్ట్ ఈ బ్లౌజ్ కట్ కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ కట్ చేసిన తర్వాత
అయితే స్టిచ్ చేస్తున్నా, ఎందుకంటే ఈ వీడియో బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసి చూపించాలంటే మీకు వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి ఈ వీడియో నేను సపరేట్గా బ్లౌజ్ స్టిచ్ చేసింది మీకు వేరే సపరేట్గా పెడతాను, ఓకేనా?
మనము ఇప్పుడు లైనింగ్ని ప్లస్ మనం స్టిచ్ చేసే బ్లౌజ్ ఉంటుంది కదా, వాటిని కరెక్ట్గా సెట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్కి మనం లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ ప్లస్ పైన స్టిచ్ చేసేది రెండు కరెక్ట్గా ఈక్వల్ పెట్టుకోవాలా. ఇప్పుడు వెనక బ్యాక్ సైడ్ అనమాట నేను స్టిచ్ చేసేది. ఇప్పుడు అట్లా సేమ్ రెండు ఇట్లా మనం కరెక్ట్గా కింది నుంచి వెళ్ళాలన్నమాట స్టిచ్ చేయటం. ఎందుకంటే మనం పైనుంచి అనేసరికి కింద ఎగుడు దిగుడుగా వస్తుంది. అట్లా అని చెప్పేసి నేను కిందనైతే లైనింగ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని ఇప్పుడైతే నేను స్టిచ్ చేస్తాను చూడండి. ఎందుకంటే లైనింగ్ కొంచెం అటు ఇటు అయినా బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా ఖరాబ్ అవుతుంది, పాడవుతుంది అనమాట. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని అట్లా ఫోల్డింగ్ పెట్టుకొని నెమ్మదిగా, కొంచెం స్టార్టింగ్ కాబట్టి కొంచెం నెమ్మదిగా పెట్టి కుట్టండి. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే స్పీడ్గా కుట్టేస్తారు. ఇంకా మనం ప్రాక్టీస్ లేని వాళ్ళు అయితే మాత్రం కొంచెం నెమ్మది నెమ్మదిగా, ఎందుకంటే లైనింగ్ దగ్గర కొద్దిగా తేడా వచ్చిందంటే బ్లౌజ్ మొత్తం సతేనా వస్తుంది అనమాట. ఇంకా లైనింగ్ వేసేసి ఆ లైనింగ్ స్టిచ్చింగ్ అయితే నెమ్మదిగా మీకు అర్థం కావడానికి నేను అంత స్లోగా చూపిస్తున్నాను మీకు. ఇంకా నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటూ మనం కొంచెం కూడా అటు ఇటు కానివ్వకుండా స్టిచ్ చేసుకోవాలి. అయినా నేను కూడా చాలా గ్యాప్ వచ్చిందనుకోండి, ఎందుకంటే నేను చాలా వర్క్ అసలు మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ టైలరింగ్లో, మగ్గం వర్క్లో. ఇంకా ఇప్పుడు మేము నేను ఇంకా మా పాప వాళ్ళు ఏ వద్దులే మమ్మీ ఇంకా ఇప్పుడు స్టాప్ చేసేయి, నువ్వు బయట వాళ్ళది కుట్టడం చేయడం ఏం వద్దు అని చెప్పేసి అంటే ఇంకా నేను ఇంకా ఏది చేయట్లేదండి. పార్లరు మేము ఒకప్పుడు బ్యూటీ పార్లర్ మెయింటైన్ చేసినాం, మగ్గం వర్క్ చేసినాము, స్టిచ్చింగ్ చేసినాము. మేము చెయ్యందంటూ ఏదీ లేదు. ఇంకా చాలు మమ్మీ ఇప్పటి వరకు చేసినాము, ఇంకా ఇప్పుడు మాత్రం రిలాక్స్ రెస్ట్ ఎంజాయ్లో ఉండు, ఇంకా చాలు, ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడం అనేది మాత్రం వద్దు, నీ వరకు నువ్వు స్టిచ్ చేసుకో మమ్మీ. కాకపోతే మేము బయట ఇచ్చడం చాలా తక్కువ. మా చిన్న పాప మ్యారేజ్కి ఇంకా మా వల్ల కాలేదనమాట, ఇంట్లో అంతా వర్క్ ఉండింది, కలరింగ్ అదంతా. అప్పుడు మాత్రమే చిన్న పాప బ్లౌజెస్కే మేము బయట స్టిచ్ చేయడానికి ఇచ్చినాము, అంతేగాని ఇంకా మిగతా అంతా ఇప్పుడు మేమే. ఇప్పుడు చిన్న పాప మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే నేను చాలా తగ్గించుకున్నా ఏ స్టిచ్చింగ్ చేయడం కానీ ఏది కానీ. ఇంకా ఇంతకు ముందు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కొంచెం ప్రాబ్లం ఉండేది. ఇప్పుడు రోడ్డు కూడా మంచిగా నీట్గా అయిపోయింది. ఇంకా వాకింగ్ మార్నింగ్ అట్లా ఏదో బయటికి వెళ్ళటం రావటం ఎంజాయ్ చేయడం అంటూ మాత్రం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఫ్రంట్ అయితే కుట్టేసిన, ఫ్రంట్.
ప్లస్ బ్యాక్ అయిపోయింది. ఇవి కుడుతుంటేనే ఇంకా సరే అని చెప్పేసి హ్యాండ్స్ కూడా అయిపోయినవి. మీకైతే క్లియర్గా ఒక బ్లౌజ్ అయితే నీట్గా కటింగ్ స్టిచ్చింగ్ అయితే నేను చూపిస్తాను. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్, టూ హ్యాండ్స్ అయితే అయిపోయింది. ఈ టూ హ్యాండ్స్ అయిపోయినవి. వీటిని జాయింట్ వేద్దామని చెప్పేసి ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత జాయింట్ వేద్దామని వచ్చినాను. వచ్చేసరికి కరెంట్ ఆఫ్ అయింది. సరే కరెంట్ ఆఫ్ అయింది కదా అని చెప్పేసి ఇంకా నేను మా వాళ్ళతోటి చెప్పి నేను ఇప్పుడు బయటికి వెళ్ళి మెహందీ కోను అంతా ఆరిపోతుంది అనమాట. కోన్ తీసుకొచ్చినాను ఎప్పుడు శ్రావణ మాసం కంటే ముందు, శ్రావణ మాసం కోసం అని. ఏ సర్లే ఇక ఇదైతే వేస్ట్ అవుతుంది కదా అని వెళ్ళి నేను మెహందీ కోన్ వేసుకుంటుంటా, కొద్దిగా కోన్ వేసినప్పుడే కరెంట్ వస్తుంది చూడని చెప్పి వెళ్ళాను అనమాట. నేను వెళ్ళి అక్కడ ఈ మిడిల్ డిజైన్ మాత్రమే, ఈ మిడిల్ డిజైన్ వేసిన వేసేసి ఇక్కడ నేను ఇది వేద్దామని ఇట్లా వేస్తున్నాను, కరెంట్ వచ్చింది. ఇంకా నేను ఇది ఆపేసుకుని ఎట్లా వచ్చి స్టిచ్ చేస్తాను ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఫుల్ హ్యాండ్ అయితే నేను మెహందీ అయితే పెట్టుకున్నాను. ఇట్లా పెట్టుకున్న డిజైన్ అయితే మెహందీ డిజైన్ వెనక సైడ్ ఇట్లా పెట్టిన. ఏదో ఇక మరి ఇక తీసుకొచ్చినప్పుడు పెట్టుకోవాలి కదా, అదంతా కోన్ అంతా ఇట్లా ఆరిపోయినట్టు అవుతుంది. ఇంకా వద్దులే ఇంకా నేను పెట్టుకుంటాను అనేసి. ఇప్పుడు ఇంక ఇది ఆరిపోయింది. సరే ఇంకా నేనైతే బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి అయితే ఈ హ్యాండ్స్ జాయింట్ వేసేసి ఈ హ్యాండ్స్ జాయింట్ వేస్తాను. మీకైతే చూపిస్తున్నాను కదా టూ హ్యాండ్స్. ఒకసారి నేను లీజర్కి అయితే చూపిస్తాను మీకు. టూ హ్యాండ్స్ అయితే మొత్తం లైనింగ్ అంతా జాయింట్ వేసుకొని కింద ఈ ఫోల్డింగ్ కూడా ఇది చేసేసుకున్నాను క్లాత్ వేసి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి కూడా నేను మొత్తం total front cross belt button పట్టి అన్నీ వేసేసుకున్నాను. షోల్డర్ అంతా జాయింట్ అయిపోయింది. బ్యాక్ నే బ్యాక్ కూడా మొత్తం గల్లా నెక్ పట్టి కూడా వేసేసా. ఇదేమంటారు, ఇది మన వీపు పట్టి కూడా వేసేసిన. ఇంక ఇవన్నీ జాయింట్ వేసేసుకొని బ్లౌజ్ అంతా రెడీ అయినాక మీకు చూపించి నేను బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అనేది వేసుకొని అయితే మీకు చూపిస్తాను. కాకపోతే మీకైతే నేను లైవ్గా మీకు ఒక వీడియో అయితే నేను చేస్తాను. ఏంటి ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా, స్టిచ్చింగ్ ఎట్లా, విడివిడి విడిగా అంత మొత్తం టోటల్ ఒక బ్లౌజ్ కటింగ్ ఒకరోజు చూపిస్తాను, స్టిచ్చింగ్ ఒకరోజు చూపిస్తాను. రెండు కలిపి చూపించాలంటే మీకు వీడియో లెంత్ వీడియో అవుతుంది, చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనా? ఓకే, ఇంకా నేనైతే ఈ ఏమంటారు ఈ జాయింట్ వేసేసుకొని హ్యాండ్స్ జాయింట్ వేసేసి శారీ కట్టుకొని అయితే మీకు చూపిస్తాను. ఓకేనా?
బ్లౌజ్ స్టిచ్ అయిపోయింది. ఎలా ఉంది బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉంది చూడండి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ నాకైతే చాలా బాగా కుదిరినట్టుంది. బ్లౌజ్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంది. ఎక్కడ ఎట్లా ఏంటి అనేది నెక్ దగ్గర కానీ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. బ్యాక్ నెక్ కూడా చూడండి ఎంత బాగుందో చూసారా. స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను అని చెప్పి అన్నాను కదా. స్టిచ్ అయితే అయిపోయింది. బ్లౌజ్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంది. బ్లౌజ్ చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
మీకు ఇంకొకసారి నేను మాత్రం చూపిస్తాను. చూడండి బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉంది, హ్యాండ్స్ కానీ నెక్ కానీ. ఓకేనా? ఓకేనా? బాగుంది, సూపర్ ఫిట్టింగ్ అయితే నాకు అనిపించింది. మీకు మాత్రం నేను పర్టికులర్గా ఒక బ్లౌజ్ను మీకు నీట్గా కట్ చేసి చూపిస్తాను. నేనైతే ఒక బ్లౌజ్ అయితే మీకు పర్టికులర్గా కటింగ్ ఎలా అనేది ఒక వీడియో చేస్తాను, అంటే క్లియర్గా అర్థం చేస్తాను మీకు. స్టెప్ బై స్టెప్ ఎట్లా ఏంటి అనేది కటింగ్ ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు, స్టిచ్చింగ్ చేసేది ఒక వీడియో చూపిస్తాను. ఇంకా ఫర్దర్ వచ్చే వీడియోస్ కూడా మీకు నేను చూపిస్తాను. ఓకేనా? Have a nice day, keep smile, take care, bye bye. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటా. నెక్ కూడా చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా కన్వీనియంట్గా, చాలా హ్యాపీగా, చాలా ఫ్రీగా బాగుంది. నేను నేను కుట్టుకున్నాను కాబట్టి ఇంకా నాకు హ్యాపీనెస్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మనం బ్లౌజ్ తెచ్చుకున్నాము, మనకి ఇంకెక్కడన్నా రేపు మార్నింగ్ అనేది మనం టైలర్ దగ్గర వెళ్ళేసి నువ్వు ఎంత చెప్పినా మ్యాక్సిమం త్రీ డేస్ టైం తీసుకుంటారు. కాకపోతే మనకి మనం మనం ఆ స్టిచ్చింగ్ కానీ ఏదే కానీ మన సొంతంగా మనకు వచ్చి ఉంటే క్షణాలలో చేసుకోవచ్చు. నేను నేను ఆఫ్టర్నూన్ చెప్పాను కదా, లంచ్ అయిపోయిన తర్వాత లంచ్కి ముందు ఎర్లీ మార్నింగ్ అయితే కటింగ్ అయ్యింది. లంచ్ తర్వాత స్టిచ్చింగ్ చేద్దాం అనేసరికి కరెంట్ ఆఫ్ అయింది. చూపించాను కదా మీకు. ఇంకా కరెంట్ ఆఫ్ అయినప్పుడు ఏం చేయను అని చెప్పేసి బాల్కనీలో కూర్చొని అయితే నేను మెహందీ వేసుకున్నా. బాగా ఫుల్ రెడ్ వచ్చింది. One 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 and half hour లోపలనే బాగా మంచిగా ఆరిపోయింది, మంచి రెడ్ వచ్చింది. ఓకేనా? Have a nice day, keep smile, take care, bye. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటా. <laughs>